హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి పోతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే బావి కాడ నాటేస్తుండ్రు, కూలి వాళ్ళు వచ్చారంట. ఇంకా నాన్న వాళ్ళు అయితే అక్కడే ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఇగో అన్నం తీసుకొని ఒక వాటర్ జగ్గు తీసుకొని వెళ్తున్నాను నేను. ఈరోజు కర్రీ వచ్చేసి ఏంటి అంటే టమాటా పచ్చడి, నైట్ చికెన్ వండినాం, ఆ రెండు తీసుకొని అయితే పోతున్నా. ఇక చూస్తున్నారు కదా, ఈ టిఫిన్ అయితే తీసుకొని పోతున్నాను. ఏంటి అంటే అడిగిపోయి ఓ మనం ఎక్కువ చేసేది ఏమి ఉండదు, కాకపోతే ఒక తృప్తి ఉంటుంది తీసుకువెళ్తే. మా చిన్నప్పుడు అయితే రోజు పొద్దుగాల, రోజు అంటే రోజు కాదు, అప్పుడు మాకు పత్తి చేను ఉండే. ఆ పత్తి చేనులోకి వాటర్ తీసుకోవడం, మందులు తీసుకోవడం, పత్తి వేసుకురావడం, వాళ్ళకి వాళ్ళ వెనకాలనే ఉండి పత్తి పోసుకోవడం, నీళ్ళు ఇవ్వడం అట్లా అనమాట. ఇంకా ఆ తర్వాత నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఏమైందంటే బోర్ వేసినాం, మాకైతే మోటార్ వచ్చింది. అప్పుడైతే వరి అయితే వేస్తున్నాము. ఇంకా ఆ తర్వాత ఏంటంటే నాటేస్తున్నాం. ఈరోజు కూడా అంతే. మా పెద్దమ్మ అయితే చనిపోయింది, ఇంకా వన్ మంత్ అవ్వలేదు. నేను ఏంటి అంటే ఇక్కడే ఉండిపోయాను. వన్ మంత్ అయిన తర్వాత అంటే నిలమస్కం చేస్తాంగా, ఆ తర్వాత ఇంటికి వెళ్దాము, బీహార్కి వెళ్దాము అని చెప్పేసి మా సార్ కూడా వస్తారు. ఇంకో నేనైతే ఈ సంచి తీసుకొని అయితే పోతున్నా బావి దగ్గరికి. ఇంకా చూపిస్తా మరి మా బావి ఎట్లుంది ఏంటి అని చెప్పేసి. నేను ఆల్రెడీ మీరు చూడొచ్చు, ఓకేనా మరి.
ఇక పొలం దగ్గరికి వచ్చే వరకే ఇట్లా అయితే సగం మడి అయితే వేసిండ్రు. వేసిన తర్వాత నేనైతే ఒక నాలుగైదు లుంగలు అయితే పనిచేసానమాట. ఆ తర్వాత నాకు అనిపించింది నాకు కూడా కొంచెం నాటేయడం వచ్చు కదా, మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఇట్లయితే నేను నాటేస్తున్నాను. మా పక్క పొంట అయితే ఇక్కడ మా వదిన ఉంది కదా, తనైతే నేను వెనుకబడినా కూడా ఒక రెండు కర్రలు వేసుకుంటూ నాకైతే హెల్ప్ చేస్తూ వస్తుందన్నమాట. ఇగో ఇక్కడ చుట్టుపక్కల అయితే మా వాళ్ళ అందరివి నాట్లేయడం అయితే అయిపోయింది. మాదే లేట్ అయింది ఈసారి. ఎందుకు లేట్ అయిందంటే మా పెద్దమ్మ చనిపో ముందుకు మేమైతే నారేసినాం పొలాల. అయితే ఈ వన్ మంత్ లోపే నా నాటు పెట్టుకుంటే పొలం అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇక మా వాళ్ళు ఏం చేసినంటే పెద్దమ్మ చనిపోయింది కదా, హడావిడిలో పెద్దమ్మకు చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పొలాన్ని అయితే కొంచెం పట్టించుకోవడం మానేసిండ్రు. ఆ తర్వాత వన్ మంత్ అయిపోతుంది నారు పోసి కూడా. ఇక అటు ఇటు మంది కూడా దొరకలేదనమాట. ఈరోజైతే మాదే లాస్ట్. ఇక్కడ మీకు చుట్టూ కనిపిస్తుండొచ్చు, ఆల్రెడీ అందరివి నాట్లేయడం అయితే అయిపోయింది. ఇక్కడ నేను కూడా కొంచెం అయితే నాటేస్తున్నాను. మా చిన్నప్పుడు ఎట్లుండేదంటే, చిన్నప్పుడు ఏం కాదు, మొన్నటిదాకా డిగ్రీ సెకండ్ ఇయర్ దాకా మా పొద్దుగాల మా పొలంలో నాటేస్తున్నాం అంటే పొద్దుగాల వచ్చి రెండు వాటర్ క్యాన్లు పెట్టేదాన్ని. మా అమ్మనేమో అన్నం వండుకొని పెద్ద టిఫిన్ బాక్స్లో బాక్స్ తెచ్చేది. ఇక నేను మా గీతక్క ఇద్దరం అయితే వరి పనిచేయాలి. మా గీతకి ఏంటంటే సగం చేసేది, సగం చేసిన తర్వాత నాకు కాళ్ళు నొస్తుంది, నాకు ముళ్ళు గుచ్చుకుందని చెప్పేసి ఆమె పక్కకు జరిగేదనమాట.
ఇక పొద్దున్నుంచి సాయంత్రం వరకు మొత్తం నా మీదే పని ఉండేది. ఇక మా అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే అక్కకి సైకిల్ తొక్కడం రాదు, బండి నడపడం రాదు, పొలంలోకి దిగలేదు అని చెప్పేసి అక్కకేమో చాలా పనులు చెప్పకపోయేది. ఇక ఎట్లయినా ఇంట్లో చిన్నదాన్ని ఉన్నాను కదా, అన్ని పనులు నేనే చేయాలన్నమాట. మా అక్కనైతే మా అమ్మ షాపు కూడా పోనీయకపోయేదన్నమాట. పొద్దుగాలైనా సాయంత్రం అన్నా నన్నే ఊకే షాపుకు పంపించేది. ఇక అట్లా ఉండేది. ఇంట్లో చిన్నోళ్ళు ఉంటే అంతే, ఊకే బయటనే తిప్పిస్తారు అమ్మ వాళ్ళైతే. ఇక్కడ నాట అయితే నేను వేస్తున్నాను. మరి ఎలా వేస్తున్నానో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నాటేస్తూ ఈ అక్క వాళ్ళైతే మంచి మంచి పాటలు పాడిండ్రు, అవి కూడా మీ అందరికీ వినిపిస్తాను. ఆ పాటలు విన్నాక కూడా ఎట్లా పాడినరో కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.
దారిలో జొన్నల బండ్లో నగదారిలో
వెన్నెలకొచ్చినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో.
ఎన్నాలకొచ్చినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో.
వెన్నెలకొచ్చినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో.
అన్నల బండ్లైతే కొంగులొడ్డిందో నగాదారిలో, కొంగులొడ్డిందో నగాదారిలో.
అన్నల బండ్లైతే కొంగులొడ్డిందో నగాదారిలో, కొంగులొడ్డిందో నగాదారిలో.
అన్నల బండ్లైతే కొంగులొడ్డేనో నగాదారిలో, కొంగులొడ్డేనో నగాదారిలో.
అన్నల బండ్లైతే కొంగులొడ్డేనో నగాదారిలో, కొంగులొడ్డేనో నగాదారిలో.
కొంగులడ్డాకు చెల్లె కోక పెట్టేనో నగాదారిలో, కోక పెట్టేనో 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 నగాదారిలో.
పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగాదారిలో, పెయ్యనిచ్చిండో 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 నగాదారిలో.
నడిపన్న నాకొక్క నాగబెట్టిండో నగాదారిలో, నాగబెట్టిండో నగాదారిలో.
నడిపన్న నాకొక్క నాగబెట్టిండో నగాదారిలో నాగబెట్టిండో నగాదారిలో.
నడిపన్న నాకొక్క నాగ పెట్టిండో నగాదారిలో నాగ పెట్టిండో నగాదారిలో.
నడుపన్న నాకొక్క నాగబెట్టిండో నగాదారిలో నాగబెట్టిండో నగాదారిలో.
చిన్నన్న నాకొక్క చీర పెట్టిండో నగాదారిలో చీర పెట్టిండో నగాదారిలో.
చిన్నన్న నాకొక్క చీర పెట్టిండో నగాదారిలో చీర పెట్టిండో నగాదారిలో.
పెద్దన్న నీ బిడ్డ నాకియరాదా నగాదారిలో నాకియవన్నో నగాదారిలో.
పెద్దన్న నీ బిడ్డ నాకియరాదా నగాదారిలో నాకియరాదా నగాదారిలో.
పెద్దన్న నీ బిడ్డ నాకియరాదా నగాదారిలో నాకియరాదా నగాదారిలో.
పెద్దన్న నీ బిడ్డని నాకియరాదా నగాదారిలో నాకియరాదా నగాదారిలో.
నేనొల్లకి చెల్ల మెప్పియలేనో నగాదారిలో మెప్పియలేనో నగాదారిలో.
నేను మెప్పియలేను మెప్పియలేను నగాదారిలో మెప్పియలేను నగాదారిలో.
అట్లయితే నీ ఇల్లు జిల్లలు మరువో నగాదారిలో జిల్లలు మరువో నగాదారిలో.
అట్లయితే నీ ఇల్లు జిల్లలు మరువా నగాదారిలో జిల్లలు మరువా నగాదారిలో.
అట్లయితే నీ ఇల్లు జిల్లలు మరువో నగాదారిలో జిల్లలు మరువో నగాదారిలో.
అట్లయితే నీ ఇల్లు జిల్లలు మరువా నగాదారిలో జిల్లలు మరువా నగాదారిలో.
కన్నాకో చెల్ల ఇచ్చ బిడ్డేనో నగాదారిలో ఇష్టి బిడ్డానో నగాదారిలో.
నగాదారిలో ఇష్ట బిడ్డను నగాదారిలో.
కన్నాకో చెల్ల ఇష్టి బిడ్డానో నగాదారిలో ఇష్టి బిడ్డానో నగాదారిలో.
నగాదారిలో ఇష్ట బిడ్డను నగాదారిలో.
నేను అందరినీ అడుగుతున్నానంట పాట పాడమని, అమ్మని అడగట్లేదు. నేను కూడా ఒక పాట పాడతాను, ఇగో గిట్లా పాడింది. అమ్మకైతే మధ్యలోనే దమ్మొచ్చి పాట అయితే ఆపేసింది. మరి అమ్మ పాడిన పాట ఎట్లా అనిపించిందో కూడా చెప్పాలి.
కాలమకం ఎంత చక్కని వాడిరా, వంకాయ కొప్పుది కాలమకం, వంకాయ కొప్పుది కోలమకం, వంకాయ కొప్పుది కోలమకం, ఎంత చక్కని వాడిదిరా, వంకాయ కొప్పుది కాలమకం, వంకాయ కొప్పుది కాలమకం, ఎంత చక్కని వాడిదిరా, వంకాయ కొప్పుది కాలమకం, వంకాయ కొప్పుది కోలమకం, వంకాయ కొప్పుది కోలమకం, ఎంత చక్కని వాడిదిరా, వంకాయ కొప్పుది కోలమకం. తోటాలుండి మాటలంటావు, తోటాలుండి మాటలంటావు, ఎంత గడుసు వాడవురా, తోటాలుండి మాటలంటావు. దమ్ము
ఆ!
పిల్ల
కొండల మాయమ్మ ఉండబోయింది కోయిలో కొమ్మనేరల్లో.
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 సదము ఆ పిల్ల సంకనేసుకో కోయిలో కొమ్మనేరల్లో.
సదము ఆ పిల్ల సంకనేసుకో కోయిలో కొమ్మనేరల్లో.
సముద్రమాయత్త సావయింది కోయిలో కొమ్మనేరల్లో.
సముద్రమాయత్త సావయింది కోయిలో కొమ్మనేరల్లో.
మామ వచ్చిండు కూరము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మామ వచ్చిండు కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మామ వచ్చిండు కూరేము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మామ వచ్చిండు కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
గుండు కిందున్నాయి గొండుగప్పాలు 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 కోయిలో కొమ్మనేరల్లో.
మాయత్త వచ్చింది కూరేము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మాయత్త వచ్చింది కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
బండ కిందున్నాయి బర్రె జనిగాలు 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 కోయిలో కొమ్మనేరల్లో.
మా నాయన వచ్చిండు కూరేము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మా నాయన వచ్చిండు కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మా నాయన వచ్చిండు కూరేము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మా నాయన వచ్చిండు కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
ఎడ కూర వచ్చి వడిగిల బందు కోయిలో కొమ్మనేరల్లో.
కోయిలో కొమ్మనేరల్లో.
మాయమ్మ వచ్చింది కూరము లేదు కోయిలో కొమ్మనేరల్లో.
మాయమ్మ వచ్చింది కూరేమి లేదు కోయిలో కొమ్మనేరల్లో.
కొని కోసి పెడు కొర్రబు అన్నం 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 కోయిలో కొమ్మనేరల్లో.
మాయత్త మామ వచ్చత వల్ల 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 కోయిలో కొమ్మనేరల్లో.
జుటరేగు గంప దట్టంగ కొట్ట కోయిలో కొమ్మనేరల్లో.
కోయిలో కొమ్మనేరల్లో.
మా నాయన మాయమ్మ వచ్చవల వల్ల కోయిలో కొమ్మనేరల్లో.
మాయమ్మ మాయమ్మ వచ్చత వల్ల కోయిలో కొమ్మనేరల్లో.
వడగడుగు నిమ్మాలు వాకు తోటాలే కోయిలో కొమ్మనేరల్లో.
నిమ్మలు వాకు తోటాలే కోయిలో కొమ్మనేరల్లో.
వడగడుగు నిమ్మాలు వాకు తోటాలే కోయిలో కొమ్మనేరల్లో.
నిమ్మలు వాకు తోటాలే.
కోయిలో కొమ్మనేరల్లో.
మా తమమ్మ వచ్చేవరకు కోయిలో కొమ్మనేరల్లా.
మాయమ్మ మామ వచ్చేవరకు కోయిలో కొమ్మనేరల్లో.
వత్తుల గుండేసి మొత్తుకుంటూ కోయిలో కొమ్మనేరల్లా.
ఒత్తుల గుండె మొత్తుకుంటద్దు కోయిలో కొమ్మనేరల్లో.
మారాయణ మాయమ్మ వచ్చేవరకు కోయిలో కొమ్మనేరల్లా.
మాయన మాయన వచ్చేవరకు కోయిలో కొమ్మనేరల్లో.
పాల పాసమండి పరపెక్కి చూదు కోయిలో కొమ్మనేరల్లా.
పాలపాస నుండి పరపెక్కి సూదు కోయిలో కొమ్మనేరల్లో.
పాల పాసమండి పరపెక్కి చూదు కోయిలో కొమ్మనేరల్లా.
పాలపాస నుండి పరపెక్కి సూదు కోయిలో కొమ్మనేరల్లో.
ప్రాణమియ్యకమ్మ.
గంగాలోన దుర్గాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ.
కమ్మ గంగాలో నెదును కాకమ్మ నిండు ప్రాణమియ్యకమ్మ.
గంగాలోన దుర్గాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ.
చెల్లమ్మో కన్నీరేలని కమ్మ.
చెల్లమ్మో కన్నీరేల నీకమ్మ.
చెల్లమ్మో కన్నీరేలని కమ్మ.
చెల్లమ్మో కన్నీరేల నీకమ్మ.
కసుబూర్చి కలపు జల్లి ముంగిట్లో నా ముగ్గులు వేసి.
కసుబూర్చి కలుపు ముగ్గులోని ముగ్గులు వేసి.
కసుబూర్చి కలపు జల్లి ముంగిట్లో నా ముగ్గులు వేసి.
కసుబూర్చి కలుపు ముగ్గుల్లోని ముగ్గులు వేసి.
అన్న వండి అంటూ దోమి నడి విరిగ గుడ్డలుతికి.
గుడాలు
చెల్లమ్మో ఎటి బ్రతుకునిదమ్మా.
చెల్లమ్మో ఎట్టి బతుకు నీదమ్మా.
మా చెల్లమ్మో ఎటి బ్రతుకునిదమ్మా.
చెల్లమ్మో ఎట్టి బతుకు నీదమ్మా.
మా గంగాలో నెదును కాకమ్మ నిండు ప్రాణమియ్యకమ్మ.
గంగాలోన దుర్గాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ.
కమ్మ గంగాలో నెదును కాకమ్మ నిండు ప్రాణమియ్యకమ్మ.
గంగాలోన దుర్గాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ. చెల్లమ్మో కలలే కలైతాయమ్మ.
ఇక ఈరోజు పాడిన పాటలు అయితే ఇవే. మా పెద్దమ్మ మీద కూడా ఒక పాట పాడిండ్రు, అదైతే నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేనేమనుకున్నానంటే ఈవినింగ్ వరకు లంచ్ చేస్తాం కదా, అది కూడా వీడియో తీయాలనుకున్నా. నా ఛార్జింగ్ ఏమో అయిపోయింది ఫోన్లో. ఇక ఏం చేసిన సర్లే అని చెప్పేసి ఇడికే వీడియో అయితే స్టాప్ చేసిన. ఇప్పుడు మీకు రెండు పాటలు ఏమో వినిపించిన కదా, దాంట్లో మీకు ఏ పాట నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకు నచ్చిన ఒక చిన్న లైన్ పాట ఏంటి అంటే,
గంగాలోనే దుంకాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ, గంగాలోనే దుంకాకమ్మ నిండు ప్రాణమియ్యాకమ్మ, సెలమ్మో కన్నీరేలని కమ్మ, సెలమ్మో కన్నీరేలని కమ్మ.
నాకు నాకైతే ఈ చిన్న లైన్ పాట బాగా నచ్చింది. అక్క పాడేది ఎవరో ఏదో మాట్లాడడం వల్ల సాంగ్ అయితే డిస్టర్బ్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇటుకే ఆఫ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.